నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో. అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో. ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో. పరికించిన శుభదినము, గమనించిన క్షణము. పరికించిన శుభదినము, గమనించిన క్షణము. పరలోకముకై చిరజీవముకై ప్రార్థించెను నా హృదయం. ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో. దిశలన్నీయు తిరిగి తిని నా పాపపు దాహముతో. దిశలన్నీయు తిరిగి తిని నా పాపపు దాహముతో. దౌష్ట్యముతో మసలుచును, దౌర్జన్యము చేయుచును. దౌష్ట్యముతో మసలుచును, దౌర్జన్యము చేయుచును. ధన పీడనతో మృగవాంఛలతో దిగజారితి చావునకు. ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో. చెండాడితి బ్రతుకులను, దహించితి గృహములను. చెండాడితి బ్రతుకులను, దహించితి గృహములను. చెరగవు నా పాపములు, తరగవు నా వేదనలు. చెరగవు నా పాపములు, తరగవు నా వేదనలు. చనిపోయినను ధరవీడినను చల్లారవు శోకములు. ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో.
పలుమారులు వినుచుంటి నజరేయుని నీతి కథ, పలుమారులు వినుచుంటి నజరేయుని నీతి కథ. పరిహాసము చేసి తిని పరమార్థమే మోసమని, పరిహాసము చేసి తిని పరమార్థమే మోసమని, పశుప్రాయుడనై జీవించుటచే ప్రాప్తించెను ఈ సిలువ. ప్రభు యేసుని వదనములో నా దేవుని రాజ్యములో. కలువరి ఆవరణములో కరుణాత్ముని చేరువనే, కలువరి ఆవరణములో కరుణాత్ముని చేరువనే. కనుమూసిన కాలములో వెలుగుదయించిన వేళ, కనుమూసిన కాలములో వెలుగుదయించిన వేళ, కనుగొంటిని నా దౌర్భాగ్య స్థితి కంపించెను నా తనువు. ప్రభు యేసుని వదనములో నా దేవుని రాజ్యములో. యేసుని రాజ్యములో భువికే తెంచెడి రోజు, యేసుని రాజ్యములో భువికే తెంచెడి రోజు. ఈ పాపిని క్షమించి జ్ఞాపకముతో బ్రోవమని, ఈ పాపిని క్షమించి జ్ఞాపకముతో బ్రోవమని, ఇలా వేడి తిని విలపించి తిని ఈడేరును వినతి ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన వారంలో మనం ప్రవేశించాం. దేవుడు మనతో అనుదినము మాట్లాడుతూ ఆయన వాక్యపు నేపథ్యంలో మన జీవితాలు సరిపోలుస్తూ సరిచేస్తూ ఆయన రాజ్యంలో ప్రవేశించడానికి మనల్ని సిద్ధం చేస్తున్న ఆ దేవదేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఈ చక్కని ఆలోచన ప్రేరణ దేవుడు మనకు అనుగ్రహించి ఆయనే అనునిత్యం మనతో మాట్లాడుతూ ఆయన లేఖన సారాంశాన్ని మనకు వినిపిస్తూ విశదపరుస్తూ మనల్ని ఆత్మీయంగా ఎదిగింపచేసిన ఆ దేవునికి స్తుతులు చెల్లిస్తూ మరొక నూతన దినం రండి ప్రభువుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక వర్తమానములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా ఈనాటి కొరకైన వర్తమానం మీరు మాకు అనుగ్రహించమని, ప్రత్యేకించి తొమ్మిదవ కీర్తనలోంచి మరి మూడవ వచనం మొదలుకొని మేము ధ్యానం చేయబోతుండగా ఆ వాక్య భాగంలోని సారాంశం మాకు విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మూడవ వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు, నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. స్తుతితో ప్రారంభించి తన జీవితంలో దేవుడు చేసిన మేళ్లను ప్రచురపరుస్తూ నా పూర్ణ హృదయంతో ప్రభువా నిన్ను స్తుతిస్తాను అంటూ దేవుని కొనియాడిన ఆ భక్తుడు మరి ఆ స్తుతి తదనంతరము తన విశ్వాసాన్ని వెల్లడిపరచడానికి ఈ వాక్య భాగము మరి ఉపయోగపడుతుంది. మన జీవిత అనుభవాల్లో మరి ఆయా పరిస్థితుల మధ్య దేవుని స్తుతించి ఆరాధించి దేవుని ప్రసన్నం చేసుకుని ఆ తర్వాత గత కాలంలో దేవుడు మన పట్ల ఏం చేశాడో అది నెమరు వేసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. ప్రస్తుత సమస్యకు పరిష్కారము అనుగ్రహించగల ఆ దేవుని మీద మన విశ్వాసము పరిపూర్ణంగా ఎదగాలి అంటే గతంలో ఆయన మనకు ఏం చేశాడో అవి నెమరు వేసుకున్నప్పుడు, గతంలో ఆయన చూపిన కృప కానీ, ఆయన మన పట్ల చేసిన మేళ్లు కానీ, ఆయనను ఆయన మనల్ని అవసరతలో, ఆపత్కాలంలో, ఇబ్బందికరమైన స్థితిగతుల్లో, బలహీనతలో కాపాడిన విధానాన్ని కానీ జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మారని దేవుడు, మార్పు లేని దేవుడు, నిన్నటి దినము ఏ రీతిగా మనకు సహాయం చేశాడో ఆ దేవుడు నేడు కూడా రేపు కూడా నాతో ఉంటాడు, ఉన్నాడు అన్న ఆ ధైర్యం వస్తుంది. కాబట్టి always we need to recollect the past whenever we are facing difficult situations and circumstances. Beginning with praise and worship, స్తుతి ఆరాధనతో ప్రారంభించి గత కాలపు అనుభవాన్ని నెమరు వేసుకుంటూ ప్రస్తుత సమస్యను దేవునికి విన్నవించడం అనేది దావీదు యొక్క మరి రచనల యొక్క ఒక ప్రణాళిక. ఆయన చాలా రచనలు ఆ ఆ పొందికలో ఉంటాయి, ఆ క్రమములో ఉంటాయి. సో ఈ నేపథ్యంలో ఇక్కడ మూడవ వచనం అనగా దేవుని స్తుతించిన తర్వాత, నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. సో ఈ మాట ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్, తీర్చుచున్నావు అనగా గతంలో తీర్చావు, ఇప్పుడు తీర్చావు, రాబోయే కాలంలో కూడా తీర్పు తీరుస్తావు. ఎలా అంటే నా పక్షమున వ్యాజ్యమాడి, నా సమస్య నాకు కలిగినప్పుడు ఆ సమస్యతో వ్యాజ్యమాడడం నా పని కాదు, నీ పని. ఎందుకంటే నేను నీ బిడ్డను కాబట్టి, నీ రక్తం ఇచ్చి మమ్మల్ని కన్నావు కాబట్టి, నీ స్వాస్థ్యంగా మలుచుకున్నావు కాబట్టి, నీవు నా సొత్తు అని చెప్పావు కాబట్టి, it is your responsibility to protect your own property. I am your property. పాత నిబంధనలో యెషయా గ్రంథంలో అదే మాట ఉంది, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటాడు. పౌలు భక్తుడు కొరింథీ పత్రికలో అంటాడు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు దేవుని సొత్తు అంటాడు, మీరు మీ వారు కాదు. కాబట్టి మన సమస్యల్లో అపవాది కానీ, అపవాది సంబంధికులు కానీ, దుష్టులు కానీ, దుర్మార్గులు కానీ, అన్యాయస్తులు కానీ ఎవరైనప్పటికీ కూడా మన సమస్యలో మన తరపున పోరాడువాడు ఆయనే అని మన ప్రయత్నాల కన్నా ఆయన ప్రయత్నానికి ప్రాధాన్యత ఇస్తే ఆయన మన పక్షమున వ్యాజ్యమాడతాడు. So we need to have such a confidence and we need to express such a faith. చాలా ప్రాముఖ్యం. మన పోరాటం మనం పోరాటానికి ప్రయత్నం చేస్తూనే ప్రభువా సహాయం చేయమని అడుగుతాం. అలా కాకుండా ప్రభువా ఈ పోరాటం నాది కాదు నీది. బైబిల్ గ్రంథంలో యుద్ధం యెహోవాదే అనే మాట తరచుగా కనబడుతుంది, మోషే కాలంలో కానీ దావీదు కాలంలో కానీ. సో పగ తీర్చుకున్నట్టు నా పని అంటాడు ఆయన. శత్రువులతో అనగా అపవాదితో, అపవాది కుతంత్రాల నడుమ దేవుని ప్రజలను బాధిస్తూ వేధిస్తున్న వారిని మీద తీర్పు తీర్చే అధికారం ఆయనదే. నేటి కాలంలో చాలా వరకు అనగా ప్రస్తుత స్థితిగతుల మధ్య క్రైస్తవ సమాజం ఒక రకమైన అభద్రతా భావంతో కూడుకట్టుకుని ఉంది. ఒక వాస్తవం ఏంటంటే దేవుడు అనుమతించకుండా అనుమతించకుండా చీమ కూడా మనకు హాని చేయదు. ఒకవేళ ఏదైనా సమస్య, ఒక కష్టము, ఒక హాని మన మీదకి వచ్చిందంటే మన విశ్వాసానికి పరీక్షగా దేవుడు అనుమతించింది ఉండవచ్చు, లేదా మా మన స్వయం కృతాపరాధము, మనము చేసిన అవివేక క్రియల వల్ల కానీ, అపరాధముల వల్ల కానీ, పాపముల వల్ల కానీ మనము కొని తెచ్చుకున్నవి ఉంటాయి. అదర్వైజ్ అన్నీ కూడా దేవుడు అనుమతించినవి. గతంలో నేను ఆలయంలో చెప్పాను శోధన గురించి. సహింపదగిన దానికన్నా అధికమైన శోధన కలిగించడు, శోధనలో కూడా తప్పించుకునే మార్గం చూపిస్తాడు. శోధనలో కూడా తప్పించుకునే మార్గం చేస్తాడు. కాబట్టి అటువంటి దేవుని మీద ఆధారపడి నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చున్నావు అంటూ నీవు సింహాసనాసీనుడవై న్యాయము బట్టి తీర్పు తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై అనే ఈ పదం ఎందుకు వాడాలంటే you are above all, you are above all. ఈ లోకములో కానీ, ఈ ప్రపంచంలో కానీ, పాతాళంలో కానీ, పరలోకంలో కానీ నిన్ను మించిన మరొక శక్తి లేదు కనుక you are above all. నీవు సింహాసనాసీనుడై రాజ్యం ఏలుతున్నావు కాబట్టి న్యాయము తీర్చు పని నీదే కాబట్టి నా పక్షమున వ్యాజ్యమాడు వాడవు, న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడు, న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడు. అన్యాయాన్ని సహించవు, నీ యొద్ద అన్యాయానికి తావులేదు. న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడు.
So when God of God of righteousness seated on the seat of justice, న్యాయపీఠం మీద నీతియుక్తమైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు సింహాసనాసీనుడై కూర్చున్నప్పుడు అక్కడ జరిగే వాస్తవం ఏంటంటే, కాబట్టి నీ శత్రువులు వెనకకు మల్లుదురు. నీవు నా పక్షమున వ్యాజ్యమాడుచున్నావు, నీవు సింహాసనాసీనుడై ఉన్నావు. కాబట్టి నీవు వ్యాజ్యమాడుతున్నప్పుడు, నీవు సింహాసనాసీనుడిగా ఉన్నప్పుడు నా శత్రువులు ఏమవుతారంటే వెనక్కి మళ్ళుదురు. ఇక్కడ మన వివరణ కొరకు ఒక విషయాన్ని తెలియచేస్తాను. రాకడ ప్రత్యక్షతలో దేవదేవుడు సింహాసనాసీనుడై ఉంటాడు, సింహాసనాసీనుడై ఉంటాడు. ఆ సింహాసనాసీనుడైనప్పుడు అక్కడ వాదోపవాదాలు జరుగుతాయి. ఆ వాదోపవాదాలు జరిగినప్పుడు అపవాది వచ్చి నీ గురించి నా గురించి మన గత జీవితాన్ని జ్ఞాపకం చేస్తూ మనల్ని క్లెయిమ్ చేస్తుంది. నాకు సంబంధించిన వాడు ఇతడు పలాని చేశాడు, పలాని పాపం చేశాడు, పలాని తప్పు చేశాడు, he belongs to me. అపవాది వచ్చి క్లెయిమ్ చేస్తాడు. యోబు వృత్తాంతంలో దేవదూతలతో కలిసి అపవాది కూడా పోతాడు కదండి. అక్కడ దేవుడే స్వయంగా యోబు విషయంలో సవాల్ చేస్తాడు. సో అపవాది వెళ్తాడు. అనగా God gives an opportunity to the accuser to claim. అప్పుడు యేసుక్రీస్తు అను ఉత్తరవాది మన పక్షమున నిలబడి మన గురించి విజ్ఞాపన చేస్తూ అతని పక్షమున అతను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తము నేను చెల్లించాను, నేను విడిపించాను, హీఈస్ మైన్ అంటాడు. సో అపవాది వచ్చి నావాడు అన్నప్పుడు ఉత్తరవాది యేసయ్య వచ్చి I paid in full for whatever he did in the past. గతంలో ఆయన ఏం చేశాడో వాటన్నిటికీ పరిహారం నేను చెల్లించాను, అతని మీద నీకు హక్కు లేదు అంటాడు. అప్పుడు ఇక్కడ రాయబడ్డ మాట నా కాబట్టి, కాబట్టి ఎందుకంటే సింహాసనం మీద ఉన్నది దేవదేవుడు, న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడు, నా పక్షమున వ్యాజ్యమాడు ఉత్తరవాది దేవుని కుమారుడు. కాబట్టి నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చు నా దేవుడు నా పక్షం ఉండగా నా మీద ఆరోపణ నేరారోపణ చేయడానికి వచ్చిన ఆ అపవాది వెనకకు మల్లుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. నీ సన్నిధిని వారు జోగిపడి నశించుదురు. వాదములో విలువ ఉండదు. So they had to fail and return. వాదములో విలువ ఉండదు, జోగిపడి నశింతురు అంటూ నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపచేసి ఉన్నావు, వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడిపి పెట్టి ఉన్నారు. శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ ఉండకుండా నిర్మూలమైరి. నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించి. ఈ న్యాయపీఠం మీద దేవుడు కూర్చున్నప్పుడు, దేవుని ప్రజల పక్షమున దేవుని కుమారుడు వ్యాజ్యమాడినప్పుడు, న్యాయము తీర్చినప్పుడు, ఎవరైతే అన్యజనులు అనే మాట ఇక్కడ ఎవరు వాడంటే దేవుని అంగీకరించని వారు, దేవుని తృణీకరించిన వారు, దేవుడు అనుగ్రహించిన ఉచితమైన రక్షణలోనికి రాకుండా ఆ స్వాగతాన్ని, ఆ ఆహ్వానాన్ని మరి తృణీకరించిన వారు, దేవుడిచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేస్తూ దేవునికి దూరమైన వారు. అక్కడ రాయబడ్డ మాట, వారిని నశింపచేసి ఉన్నావు, వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టి ఉన్నావు, తుడుపు పెట్టి ఉన్నావు. ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ మీకు చెప్పేదండి. యేసుప్రభు వారు స్వయంగా చెప్పిన మాట. ధనవంతుడు లాజరు వృత్తాంతం చెప్తాడు కదండి. ఆ వృత్తాంతం మొత్తం నేను చెప్పలేను, సమయం లేదు. కానీ ఆ లాజరు దరిద్రుడని, ఆ దరిద్రుడి పేరు లాజరని, అతడు చనిపోయాడని దేవదూతల చేత కొనిపోబడి అబ్రహాము రొమ్మున కూర్చునబెట్టబడ్డాడు. ఆ ధనవంతుడు కూడా చనిపోయాడు, పాతిపెట్టబడ్డాడు. పాతాళంలో అగ్నికీళ్ళ మీద కాల్చబడుతూ కళ్ళు తెరిచి చూస్తే అబ్రహాము రొమ్మున ఈ దరిద్రుడు కూర్చున్నాడు. ఆ దరిద్రుడి పేరు లాజరు. మరి అక్కడ ఆ ధనవంతుడి పేరేంటండి? ధనవంతుడి పేరేంటి? దరిద్రుడండి, ఎవరికి ఎవరికి పనికిరాని వాడు, కురుపులతో అడుక్కునేవాడు. వాడి పేరు యేసయ్య జ్ఞాపకం చేసి అతని పేరు లాజరు అంటాడు. కానీ ధనవంతుడి పేరు లేదు. అందుకే ఇక్కడ రాయబడ్డ మాట, వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టి ఉన్నావు. They will not be recognized any more any more because they lost the opportunity given unto them. దేవుడిచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసి అనేక సార్లు దేవుడు హెచ్చరిక చేసినప్పటికీ కూడా పెడచెవిన పెట్టి దేవుని మార్గానికి భిన్నమైన రీతిగా ప్రయాణం చేసి వారు తమ జీవితాన్ని ముగించారు. కాబట్టి వారి పేరు దేవుని గ్రంథంలో లేదు. కాబట్టి వారు వెనకకు మల్లుదురు, వారిని నశింపచేస్తావు, వారిని గద్దిస్తావు. They will be called into the judgment. వారి పేరు జ్ఞాపకం ఉండదు, ఎన్నడూ ఉండకుండా నిర్మూలమైపోయారు. What is tragic ending to those who reject.
What a beautiful beginning for those who accept. నా పక్షమున నా దేవుని కుమారుడు ఉత్తరవాదిగా ఉండి అపవాదితో వాదించి ఆ పరలోక భాగ్యాన్ని నాకు ఇచ్చాడు అంటే ఎంతటి ఆశీర్వాదం, ఎంతటి ఆనందం. ఒకవేళ ఆ పిలుపును నువ్వు ఇప్పటివరకు వినకపోయింటే ఇదే మంచి తరుణం అండి, ఇదే అనుకూల సమయం. దేవుని మాటలకు స్పందించగలిగితే ఆ స్పందన నీ జీవితాన్ని మారుస్తుంది, మలుస్తుంది, నీ మార్గాన్ని మరణంలో నుంచి జీవములోనికి దాటింపచేస్తుంది. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనేక ఆధ్యాత్మిక అంశములు ప్రభా మీరు బోధిస్తున్నారు, అద్భుతమైన విషయాలు తెలియచేస్తున్నారు. ప్రభా స్తుతులు చెల్లిస్తూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నీ న్యాయపీఠం ఎదుట నా పక్షమున నీ కుమారుడు ఉత్తరవాదిగా వ్యా వ్యాజ్యమాడుతున్నాడు అన్న వాస్తవాన్ని గమనించి ఆ రీతిగా ఆయనకు సమర్పించబడుటకు, నా వ్యాజ్యమును ఆయనకు అప్పగించుటకు మీ కృప అనుగ్రహించమని వేడుకుంటూ, తృణీకరించిన కలిగే మరి ఆ సమస్య ఏమిటో, ఆ ముగింపు ఏమిటో జ్ఞాపకం చేయబడ్డాం కనుక అటువంటి చేదు ముగింపు మా జీవితాలు ఉండకుండా ప్రభా మేము మారు మనస్సు పొందుటకు మీ కృప దయచేయండి. మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.